అందరికీ వందనములు. యేసు ప్రభు వారి నామమున శుభములు. ఒక చిన్న కథ. ఒకసారి గాడిదకి కుక్కకి మధ్యలో ఒక పోటీ జరిగింది. ఎవరైతే పరుగు పందెంలో గెలుస్తారో వాళ్లే సింహాసనం మీద కూర్చుని పాలించవచ్చు అని. పరుగు పందెం ప్రారంభమైంది. కుక్క చాలా సంతోషంగా ఉంది. కారణం, నేను చాలా వేగంగా పరిగెత్తగలను కాబట్టి గాడిదను చాలా సునాయాసంగా ఓడించగలను అని. ఇద్దరు పరిగెట్టడం ప్రారంభించారు. కానీ పాపం కుక్కకి తెలీదు, ప్రతి వీధిలో చాలా కుక్కలు ఉంటాయి, అవి ఈ కుక్కను ముందుకు సాగనివ్వవు అని. జరిగింది కూడా అదే. ప్రతి వీధిలో కుక్కలు ఆ కుక్కను పరిగెడుతూ ఉంటే దాని మీద పడి దాడి చేశాయి. కానీ ఆ కుక్క మిగతా కుక్కలతో పోరాడి ఎలాగోలా అనుకున్న స్థలానికి చేరుకుంది. కానీ అక్కడికి వెళ్లి చూస్తే అప్పటికే ఆ గాడిద సింహాసనం మీద కూర్చుని రాజ్యం చేస్తూ ఉంటుంది. అది చూసి, అయ్యో, నా జాతి కుక్కలు నాపై దాడి చేసి నన్ను అడ్డుకుని ఉండకపోతే నేను ఆ రోజే రాజునై రాజ్యం చేసి ఉండేదాన్ని, రాజునై నా వాళ్లకే లాభం చేసేదాన్ని కదా అని. మన జీవితాల్లో మన సొంత వాళ్లే మనల్ని గెలవనివ్వరు. కీర్తనలు 118వ అధ్యాయం 8వ వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మీకా 7వ అధ్యాయం 2వ వచనం. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచి ఉన్నవారే. ప్రతి మనుష్యుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గును. అంత్యదినములలో మనుషుల స్వభావము అట్టిది. Elijah Prayer Fellowship, Amareshwar Camp.